విద్యార్థులకు సైన్స్ పట్ల అభిరుచి, ఆసక్తి కలిగించేందుకు రేవతి సైన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్లే విత్ పీరియాడిక్ టేబుల్ ఆవర్తన పట్టికతో ఆటలు అనే పుస్తకం విడుదల చేశారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత మరియు రేవతి సైన్స్ ఫౌండేషన్ అధ్యక్షులు కె శ్రీకృష్ణ సాయి మాట్లాడుతూ, విద్యార్థులకు రసాయన శాస్త్రం పట్ల మంచి అవగాహన కొరకు కృత్యాధార పద్ధతిలో ఈ పుస్తకాన్ని రూపొందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు కె వెంకట్రావు, సత్యానందం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొప్సెట్టి వెంకట్రావు. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ చేబ్రోలులో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. అయితే కృష్ణసాయి సారు ఈ బుక్ రాయడం చాలా ఆనందదాయకం. ఈ బుక్ చాలా విలువైన పుస్తకం. అంటే ఇంటర్మీడియట్, ముఖ్యంగా టెన్త్ క్లాస్ అండ్ ఇంటర్మీడియట్ పిల్లలకి మరీ మరీ ముఖ్యంగా చాలా ఉపయోగకరమైన పుస్తకం. ఎందుకంటే కెమిస్ట్రీ రావాలంటే ముఖ్యంగా మూలకాలన్నీ రావాలి. మూలకాల మీద అవగాహన ఏర్పడితే కనుక కెమిస్ట్రీలో ఆ విద్యార్థి మంచి దిట్టగా తయారవుతాడు. ఈ మూలకాలు రావాలంటే ఆవర్తన పట్టిక అనేది ముఖ్యం. ఈ ఆవర్తన పట్టిక ఒక టెన్త్ క్లాస్ లెసన్లో ఉంటుందన్నమాట. దీని మీద అనేక యాక్టివిటీస్ ద్వారా, ఈ బుక్లో ఇచ్చిన యాక్టివిటీస్ ద్వారా పిల్లలకి వీటిపైన, అలాగే గ్రూప్స్, పీరియడ్స్ వీటి మీద పూర్తి అవగాహన ఏర్పడడం, అలాగే ఆ శాస్త్రవేత్తలు ఎవరు కనిపెట్టారు, ఏ ప్రాంతము, ఏ ఈ దీనికి సంబంధించిన విషయాలు, వాటి యొక్క బ్యాక్గ్రౌండ్స్, హిస్టరీ అంతా ఇవ్వడం ద్వారా పిల్లల్లో ఆసక్తి రేకించే విధంగా, అలాగే యాక్టివిటీ బేస్డ్గా ఉండడంతో పిల్లలు నేర్చుకుని తర్వాత ఈ మో వీటి మీద పూర్తి పట్టు సంపాదించడమే కాకుండా భవిష్యత్తులో వాటిని ఉపయోగించుకుని ఎంసెట్, నీటు అలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చాలా సునాయాసంగా ర్యాంకులు కొట్టాలంటే కూడా కెమిస్ట్రీకి సంబంధించి ఈ బుక్ చాలా వాల్యుబుల్, అంత బాగుంటుంది. నిజంగా thanks చెప్తున్నాను సార్, ఇంత మంచి బుక్ రాసినందుకు. కృష్ణ సాయి సార్ ఈ బుక్ రాయడం పిల్లలకి ఒక విధమైన వరము. Thank you.
Shri Satyanandam. నేను ఎస్ఏపిఎస్గా జెడ్పిహెచ్ఎస్ సర్పవరంలో పనిచేస్తున్నాను. కృష్ణ సాయి గారు మాకు ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసు, మాకు ఆప్తులు, అదేవిధంగా మాకు గైడు, ఫిలాసఫర్ కూడా ఆయన. అటువంటి కృష్ణ సాయి గారు ఈ పీరియాడిక్ టేబుల్పై పుస్తకం రాయడం చాలా ఆనందకర విషయం. ఈ పుస్తకం కూడా పిల్లలకి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. పీరియాడిక్ టేబుల్లో ఉన్నటువంటి మొత్తం ఎలిమెంట్ని కూలంకుషంగా చర్చించారు. అలాగే పిల్లలందరికీ కూడా చాలా సులభతరంగా అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా హై స్కూల్ స్థాయిలో కూడా పిల్లలకి అర్థమయ్యేలాగా, అదేవిధంగా కాలేజ్ స్థాయిలో, డిగ్రీ స్థాయిలో కూడా పిల్లలకి ఈ మూలకాల యొక్క ఆవశ్యకత చాలా తెలియాలి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మూలకాలకు సంబంధించిన ప్రశ్నలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఆ రకమైన అన్ని అంశాల పరంగా కూడా ఈ పుస్తకం చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ పుస్తకాన్ని రాసినందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
నా పేరు శ్రీకృష్ణ సాయి, రేవతి సైన్స్ ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఇటీవలి కాలంలో విద్యార్థుల యందు కెమిస్ట్రీ పట్ల ఆసక్తి కలగటానికి ప్లే విత్ పీరియాడిక్ టేబుల్ అనేటువంటి పుస్తకాన్ని రాయటం జరిగింది. ఆ పుస్తకం ద్వారా విద్యార్థులు మూలకాల పట్ల, మూలకాల యొక్క మూలాలు తెలుసుకుని రసాయన శాస్త్రంలో ఆసక్తి పెరిగే అవకాశం ఈ పుస్తకం ద్వారా ఎక్కువ కలుగుతుంది. ఈ పుస్తకంలో కొన్ని అంశాలని హిందూ యంగ్ వరల్డ్లో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు లభించింది ఈ పుస్తకానికి.
హై స్కూలు, కాలేజీ స్థాయి విద్యార్థులు ఈ పుస్తకంలో ఉన్నటువంటి యాక్టివిటీ చేయటం ద్వారా రసాయన శాస్త్రం పట్ల వాళ్ళకి ఆసక్తి కలిగి మంచి విజ్ఞానవంతులుగా అవుతారంటే ఎటువంటి సందేహం లేదని తెలియజేస్తుంది. ఈ పుస్తకం యొక్క ప్రధాన ఉద్దేశం రసాయన శాస్త్రం పట్ల ఆసక్తి పెంచడమే కాకుండా, ఆవర్తన పట్టిక అంటే మూలకాలు వాటి యొక్క సంకేతాలు మాత్రమే కాకుండా ఆవర్తన పట్టిక యొక్క మూలాలు, ఇందులో ఉన్నటువంటి శాస్త్రవేత్తల యొక్క జీవితాలు, ఈ ఇవి మూలకాల యొక్క ప్రదేశాలు, అనేక రకాలైనటువంటి అంశాలు, అంటే ఆవర్తన పట్టిక చుట్టూ ఉన్న అనేక అంశాలను ఈ పుస్తకంలో క్రోడీకరణ జరిగింది. అవన్నీ కూడా విద్యార్థులు కృత్యాధార బోధన ద్వారా యాక్టివిటీ బేస్డ్గా చేసుకునే విధంగా, అంటే వాళ్ళు కంఠస్థ పట్టే విధంగా కాకుండా దాని ద్వారా ఆలోచన పెంచే విధంగా ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. అందులో విద్యార్థులందరూ కూడా ఈ పుస్తకాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.